రండి.
తాతయ్య, మన ఇంటికి ఎవరో వచ్చారు.
ఎవరు? ఎవరొచ్చింది?
అమ్మా, నేనేనమ్మా.
ఎవరు? అంబిక.
చూసారా అమ్మ నా గొంతు ఎలా గుర్తుపట్టేసిందో?
ఏమ్మా, ఇన్నాళ్ళకి ఈ కబోది పక్షుల మీద దయగలిగిందనమాట.
అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు? పేరుకు ఆయనకు ఢిల్లీలో ఉద్యోగం అన్నమాటే గాని పిల్లలతో నాతో గడపడానికి ఒక గంట టైం కూడా దొరకటం లేదు. అయితే మాత్రం మిమ్మల్ని మర్చిపోతావా ఏంటి? ఏమండి?
నమస్కారం మామగారు.
ఏమిటి అల్లుడు గారు అంత మర్యాద?
నన్ను ఆశీర్వదించండి మామగారు.
పెద్దమ్మా.
ఎవరు?
నా పెద్ద కూతురు సునీత వదినా.
ఓ భోగిరాజు, నువ్వు కూడా వచ్చావా? ఏంటి అందరూ ఇలా ఒకేసారి కట్టకట్టుకుని వచ్చారు?
మా ఆయన నేను కూడా వచ్చావమ్మా.
భవానీ నేను కూడా వచ్చాం అక్కయ్య.
ఆగండి ఆగండి, ఎవరెవరు వచ్చారో ఒక్కొక్కరుగా చెప్పండి. ఈ గొంతులన్నీ విని ఎన్నో సంవత్సరాలు దాటింది.
వచ్చిన వాళ్ళు కౌరవులో పాండవులో ఈ గాంధారి ధృతరాష్ట్రుడు అర్థం చేసుకోవాలి కదా.
ఎవరు? బుజ్జి.
బుజ్జి, నేనెవరో గుర్తుపెట్టావా?
భయ్య ఎక్కడా?
అతను ఏ బీచ్ లో బఠానీలు తింటూ తిరుగుతున్నాడు.
అతను చిన్నప్పటి నుంచి అంతే. ఎవరి ఆర్మీ?
తాతయ్య గారికి బంధువులు.
వాళ్ళకి కళ్ళు కనిపిస్తాయా?
ఆహా, ఎక్స్రే కళ్ళు.
బుజ్జి, ఏంట్రా అక్కడే అయిపోయావు?
ఈయనెవరో తెలుసా?
వాడు మిమ్మల్ని ఎక్కడ గుర్తుపడతాడు? ఎవరికి వాళ్ళు మీరే పరిచయం చేసుకోండి.
ఠైరో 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 ఆగరా నీ అమ్మకట్టు మాడ ఆగు. ఇదే ఇలా రా, ఇలా రా చెప్తా. ఇదిగో ఇదే భూపతి రాజా వారి ఇల్లు. నువ్వు లోపలికి వెళ్ళి కప్పగంతులు రమేషు, కప్పగంతులు రమేషు అని పిలువు. వాడు కప్పలా బయటకు వస్తాడు. ఆ తర్వాత నువ్వు ఎలా కొడతావో నాకు తెలియదు. లాఠీతో కొడితే ఎముకలు పటపటా విరిగిపోవాలి, బూటికాలతో తంతే పళ్ళు జలజల రాలిపోవాలి. మరి కడప వాడిని అంటున్నావు కదా, ఆ కడప దెబ్బ ఏమిటో చూపించాలి. వెళ్ళవయ్యా. అరే వెధవ గొడవ, గాలికి గుర్రానికి ఎప్పుడు పేరేంటన్నారంటే మణికంఠ.
ఒరే బుజ్జి, ఈ అమ్మాయి ఎవరన్నా అడిగితే అలా అయిపోయావేంటి?
నేనెవరో చెప్పండి, ఆలోచిస్తారే.
ఏం బుజ్జి, మా దగ్గర కూడా దాపరు కదా, చెప్పు ఆ అమ్మాయి ఎవరు?
తను చెప్పడానికి సిగ్గుపడుతున్నాడులేండి.
సిగ్గా?
సిగ్గెందుకు బుజ్జి, నీ కాబోయే పెళ్ళామని చెప్పు.
ఏంటి బుజ్జి చెమటలు పడుతున్నాయేంటి? బాత్రూమ్కి ఏమైనా వెళ్ళొస్తావా? మరి నీ కాబోయే పెళ్ళానని చెప్పు.
బుజ్జి, ఎందుకలా వణికిపోతున్నావు?
ఏంటి వణికిపోతున్నాడా? ఏం బుజ్జి, నీకు ఆరోగ్యం బాలేదా?
బుజ్జి, బుజ్జి, ఏమైంది బాబు? బుజ్జి, బుజ్జి, బాబు.
बाबूजी पैसे दो ना बाबूजी, 2 दिन से खाना नहीं खाए बाबूजी, दो ना बाबूजी। बाबूजी खाना नहीं खाए बाबूजी, दो ना बाबूजी, दूध पिलाना है बाबूजी, छोटी बच्ची को दूध पिलाना है बाबूजी, दो ना बाबूजी।
ఏంటి, ఏమైంది అతనికి?
అదే అర్థం కాలేదు డాక్టర్ గారు, తెగులు తగిలిన కోడిలాగా గిలగల కొట్టుకుని పడిపోయాడు.
ఉండండి, ఐసీయూలో బెడ్ ఖాళీ ఉందేమో చూసొస్తాను.
డాక్టర్ గారు
don't worry, మీరేం భయపడకండి. ఏమండి, పెద్ద అలా కూర్చోబెట్టండి.
అలాగే పదండి.
దుర్మార్గులు, రాయ్ నమ్మక ద్రోహి, నన్ను పోలీస్ కేసులో ఇరికించి మీరు బయట హ్యాపీగా తిరుగుతారంటారా? మిమ్మల్ని విడిచిపెట్టను. నేను బయటకు వచ్చిన తర్వాత మీ సవాల్తో ఫుట్బాల్ ఆడుకుంటారా? ఫుట్బాల్ ఆడుకుంటారా? మిమ్మల్ని
నాగరాజు, ఎవరక్కడ అరుస్తున్నారు?
సవాల్తో ఫుట్బాల్
ఎవడో పొలిటికల్ లీడర్లా ఉన్నాడు. పిచ్చుకుక్క ఏదో గరిచినట్టుంది. గావు కేకలు పెడుతున్నాడు. పైపెచ్చు గొలుసులతో మంచాన్ని కూడా కట్టేశాడు.
ఎన్నాళ్ళంతా పిచ్చి తిరుగుతారా? మీ ప్రాణాలు తీస్తా.
అరే చూప్!
ఏంటి చెప్పు? నువ్వు చెప్పు, నీ అమ్మ చెప్పు, నీ తాత చెప్పు. వాసి నిన్ను పశువుల ఆసుపత్రికి ట్రాన్స్ఫర్ చెయ్యా. నా బాధ నీకేం తెలుస్తుంది?
ఏం పర్లేదండి, చిన్న దెబ్బే కదా, తగ్గిపోతుంది, మీరేం కంగారు పడకండి. మా చెప్పేదవే, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా అని చెప్పి.
डॉक्टर साहब बुला रहे, जाओ।
మణికంఠ వీడాసుపత్రికి వచ్చేమిటి? కొంపతీసి యాక్సిడెంట్ లో పోయాడా? నేను ఎప్పుడో అనుకున్నాను వీడు సర్వనాశనం అయిపోతాడని. అందుకే చెడపకురా చెడు అన్నారు పెద్దలు. అయినా పాపి చిరాయి అంటారు కదా, వీడు అప్పుడే చచ్చాడేంటి?
ఒరే పంది, నిన్ను
వీడు బతికే ఉన్నాడు.
ఏం భయం లేదు చెప్పారు.
ఒరేయ్, ఈ ఆసుపత్రిలో చేరిన వాడు ఎవడు బతికి బతకట్లేదు. ఉండు, నీ పని చెప్తా.
పోరా కుక్క.
हेलो, हाँ जी, मैं मान सिंह बात कर रहा हूँ।
सरदार जी एक मिनट, बहुत अर्जेंट है सरदार जी, एक मिनट अर्जेंट, जरा अर्जेंट है सरदार जी, सरदार जी मेरी बात सुनो, एक मिनट अर्जेंट अर्जेंट सरदार जी।
हाँ, 2 दिन से मोशन नहीं आ रहा। ताऊ जी से बोलना, बहुत बैड पोजीशन है। ब्लड टेस्ट कराए, यूरिन टेस्ट कराए और सब टेस्ट कराए।
సిస్టర్ వీడు ఎక్కడ దొరికాడమ్మా? సర్దార్ జీ జరా అర్జెంట్ సర్దార్ జీ.
क्या बोल रहे? हाँ, और
హలో నరసింహ గారు, నరసింహ గారు, హలో నరసింహ గారు, అరే
हेलो, हाँ हाँ, सब टेस्ट हो गए।
జరా
अरे चल, सब टेस्ट कराए, ब्लड टेस्ट भी कराए, हाँ यूरिन टेस्ट भी कराए। हेलो, तुम्हारे बात सुनाई नहीं दे रहा। Hello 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 hello.
hello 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 Narasimha గారు, నేను Sastry మాట్లాడుతున్నాను. ఆ కప్పగంతులు రమేష్ గారు ఇక్కడే తెచ్చాడు.
హలో నటశూన్య, చేసిన నటన చాలు గాని కళ్ళు తెరు. లే లే.
భయ్యా ఎక్కడా?
మళ్ళీ నన్ను అడుగుతావే? అతని కేర్ ఆఫ్ అడ్రస్ నా దగ్గర ఉన్నట్టు. బహుశా 3-4 డేస్ రాడేమో.
అయిపోయాను. ఇప్పటికే రకరకాల ఇంజక్షన్లతో జబ్బల నిండా బొక్కలు కూడా పొడిచారు. రక్త పరీక్ష కోసం పావు లీటర్ రక్తం కూడా తీశారు. నీరసంగా ఉంది, ఓ బత్తాయి ఎందుకో.
ఇస్తాను. అయినా మీ ఇద్దరు బాడీ వాయిస్లు కదా, బాడీ విడిచి సౌండ్ ఎక్కడికి వెళ్ళుంటుందో చెప్పమా?
ఆ ఉప్మా.
Good morning.
Morning.
ఎలా ఉంది డాక్టర్?
పల్స్ నార్మల్గా ఉంది, టెస్ట్లన్నీ క్లియర్గా ఉన్నాయి. కాకపోతే చిన్న మెదడు చితికినట్టు డౌట్గా ఉంది.
ఇతని వాలకం చూస్తే నాకు అదే అనుమానం వచ్చింది. ఇప్పుడు చిన్న మెదడు బయట తీసి చూడాలంటారా?
మా అభిప్రాయం కూడా అదే. సర్జన్ వచ్చాక ఆపరేషన్ విషయం డిసైడ్ చేస్తారు.
ఆహా, ఆలోచించదు డాక్టర్. ఏదైనా డౌట్ ఉంటే వెంటనే బ్రెయిన్ ఓపెన్ చేసేసేయండి.
Sure sure.
Doctor आपका ఫోన్.
Excuse me.
ఎక్కడ అరే ఎమర్జెన్సీ వాడు ఇటయ్యా, ఇటు వెళ్ళాలి.
ఎక్కడ వాడు? ఎక్కడ? మేరా యార్, నువ్వెవరా బాబు?
కాదండి, నేను దొంగ కాదు, లాయరు. అరే ఏం పెద్ద మనిషి అయ్యా. పద పద, మళ్ళీ ఒక్క రూలు పెట్టకపోతే నా పేరు.
Hello hello
Hello hello, yes please, what you want?
వాడు హలో అంటే నువ్వు హలో అంటే అందుకని ప్రాక్టీస్ లేకుండా పోయింది.
hello
నువ్వు వచ్చిన పనే ఒకటి.
ఆ రమేష్ గారు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
ఆ డెలివరీకి వచ్చాడు. ఈ ఆసుపత్రిలో ఏ సామాను కొట్టేయడానికి వచ్చి ఉంటాడు.
hello hello.
ఆ రమేష్ గారి కళ్ళు కిడ్నీలు దానం చేసే వరకు హాస్పిటల్ వదలను.
డాక్టర్ జీ యహా కప్పగంతులు రమేష్ బోల్కర్ మేరా.
నమ్మకరా ఉరాయ్.
అమ్మో
నన్ను నాశనం చేయడానికి మీరు అందరూ ఒకటై ఒక బ్యాచ్ గా కలిసి తిరుగుతున్నారంట్రా.
అమ్మా
లాయరు, నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినట్టు తిరుగుతావిట్రా. మిమ్మల్ని వదిలిపెట్టు, నరికేస్తా, మీ శవాలతో ఫుట్బాల్ ఆడుకుంటా.
అయ్యో అయ్యో,
ఆగండి
ఎట్టెళ్ళాలి ఎట్టెళ్ళాలి బాబోయ్.
ఆగక్కడ లాయరు, మిమ్మల్ని నరికేస్తా, మిమ్మల్ని చంపేస్తా, మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టా.
డాక్టర్, బ్రెయిన్ ఆపరేషన్ అంటే తప్పకుండా గుండు గీయాలి కదా?
నర్స్, ఆ బార్బర్ వచ్చాడేమో కనుక్కుని వెంట్రుకల గురించి ఏర్పాటు చేయి.
ఎస్.
గొరిగించడం కాదురా, గాడిదని కూడా తెప్పించి ఊరేగింపు ఏర్పాటు చేయండి. చేని, ఇది హాస్పిటల్ బార్బర్ షాపా?
హలో, బ్రెయిన్ ఆపరేషన్ చేయాలంటే గుండు గీయాలమ్మా.
ఏంటి? దీన్ని బట్టి చూస్తే ఆపరేషన్ వెనకాల నీ హస్తం కూడా ఉందన్నమాట.
అసలు నీకు బ్రెయిన్ ఉంటేగా ఆపరేషన్ చేయడానికి, ఉంటే ఇలాంటి నాటకాలు ఆడతావు నువ్వు.
ఓసి దుర్మార్గురాలా, నీకు నేను ఏం ద్రోహం చేశానని నా బ్రెయిన్తో ఆడుకుంటున్నావు? నాయనా శివాజీ, నన్ను ఈ రాక్షసు నోట్లో పడేసి ఎక్కడికి వెళ్ళిపోయావు భయ్యా? వచ్చే వచ్చాయి.
फिक्र मत करो, मैं अभी आऊंगी।
చలో డాక్టర్ సాబ్ బులా రే.
బాబు వీడో తోడు దొంగ, ఇది వీడేమైపోయాడు? నరసింహం, నరసింహం, వీడెక్కడ పోయాడు ఇంతలో? నరసింహం, వీడిని వెతకడంలోనే నా జీవితం అయిపోయేలా ఉంది. నరసింహం, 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 సార్ నరసింహం ఏమన్నా చూసారా? ఓ ఇటా. ఇప్పుడు మిమ్మల్ని కాదులేండి. నరసింహం, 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 ఒరే నరసింహం, నరసింహం, నరసింహ.
Operation theatre ready sir.
నేను ఈ ఆపరేషన్ చస్తే ఒప్పుకోను. అసలు వాళ్ళెవరే నా బ్రెయిన్ బయటికి తీయడానికి?
డాక్టర్స్.
అయితే మాత్రం ఇదేమన్నా ఫ్రిడ్జ్ అనుకున్నావా ఇష్టం వచ్చినప్పుడు బయటికి తీయడానికి, లోపల పెట్టడానికి? ఇదిగో ఇప్పుడే నేను బుజ్జిని కాదనే విషయం వెళ్ళి ఆ గుడ్డోళ్ళకి చెప్పేస్తాను.
బుజ్జి,
నేను నీ బుజ్జిని కాదు, నీ మనవణ్ణి కాదు.
ఎవరది?
నేనా? నేను
గొంతు కొత్తగా ఉంది, ఎవరు మాట్లాడుతుంది? మాట్లాడరే.
ఓ నా ఫ్రెండ్ తాతయ్య. అమెరికాలో మీ ఇద్దరం ఒకే బెడ్, ఒకే బ్రెడ్, ఒకే ప్లేటు. ఈ బడుద్దాయి పెద్ద డాక్టర్. ఒరే రాస్కెల్, ఒక్కసారి ఇండియా రారా, మా తాతయ్యని మా నాన్నమ్మని చూసి వెళదువు గాని అన్నాను. వీడు కరెక్ట్ గా మన ఇంటికి వెళ్ళేసరికి ఇక్కడ నాకు ఆపరేషన్ జరుగుతుంది తెలుసుకుని సర్రన ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చాడు.
బుజ్జి, బుజ్జి, నీకు స్పృహ వచ్చిందా?
సడన్ గా వచ్చింది తాతయ్య. సడన్ సడన్ గా వీడొచ్చి సడన్ సడన్ గా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే సడన్ గా పైకి వెళ్ళిపోయేవాడిని. ఏదైనా మా వాడికి కొంచెం గోరోజనం ఎక్కువే తాతయ్య.
అలాగా? రాధికేది బాబు?
జరిగే విచిత్రం అంతా చూస్తున్నాను తాతయ్య.
అమెరికాలో ఈ డాక్టర్ గారిని ఎప్పుడైనా కలిసేదానివా?
ఆ కలిసి చాలా గేమ్లు ఆడేవాళ్ళం తాతయ్య.
ఈ డాక్టర్ పేరేమిటో?
గోపాలకృష్ణ.
డాక్టర్ గారు, ఇదిగో మీరు చెప్పిన మందులు.
అలాగే స్కానింగ్ కూడా తీసేస్తే
ఇక ఏ మందులు టెస్టులు అక్కర్లేదు డాక్టర్. మా బుజ్జి తన స్నేహితుడు చాలా వల్ల మామూలు మనిషి అయ్యాడు.
ఆశ్చర్యంగా ఉంది. స్పృహలో లేని మనిషి ఏ చికిత్స లేకుండా ఎలా నుంచున్నాడబ్బా?
ఇదంతా అమెరికన్ జలబిత్తర ఆల్తత్తర ట్రీట్మెంట్.
ఇప్పటిదాకా ఎక్కడ తెచ్చావయ్యా?
మూత్రపిండాల్లో రాయి పెడితే దగ్గరుండి నేనే పీక్కుంటున్నాను.
మరి ఆ సంగతి చెప్పే. సరే కానీ ఆ రమేష్ గారికి ఒక ఫ్రెండ్ ఉన్నాడని చెప్పానే, మరి ఇక్కడే ఎక్కడో తిరుగుతున్నాడయ్యా.
ఇద్దరు ఇక్కడ ఉన్నారా? వాళ్ళిద్దరిని ఇప్పుడే ఊరేసి చంపేతలు పడేస్తాను.
అంటే బాగుంది, Very good.
Doctor, doctor, మీరు ఏ యూనివర్సిటీలో డాక్టర్ చదివారు?
అవసరమా?
అది కాదు, ఆ పేషెంట్కి ఏ టాబ్లెట్స్ ఇచ్చారా అని.
ప్రొఫెషనల్ సీక్రెట్స్, ఒకరి విషయాలు ఒకరు చెప్పుకోకూడదు. అయినా నీకెవరు ఇచ్చారయ్యా డాక్టరేట్? వెళ్ళి పని చూసుకో.
అర్థమైందిగా? మా కప్పగంతు వాడు అక్కడే ఉంటాడు. ఆ విషయం రాజా గారికి చెప్పి మరి పీక మీద కాలేజ్ తొక్కి ఆ లంబూ జంబూ గారు ఇద్దరు ఏదో ప్లాన్ తోటే ఈ ఆసుపత్రికి వచ్చారు. ముందు అదేమిటో కనిపెట్టాలి. మీరు ఆ పని చేస్తే గానీ రాజావారు ఊపుతున్న ఈ శరీరం శాంతించదు.
మామగారు, ఆ దేవుడి దయ వల్ల మన బుజ్జికి తగ్గిపోయింది.
ఆ భగవంతుడి దయ వల్ల అంతా మంచి జరిగింది అల్లుడు గారు.
అదిగో గ్రీన్ లైట్ లో రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. ఏసై
ఏమిటా, ఎందుకలా వణికిపోతున్నావు?
ఏమిటి బుజ్జి వణుకుతున్నాడా?
ఆ చెమటలు ఏమిటయ్యా?
అనయ్య, లాయర్ నరసింహం.
నరసింహమా?
చెప్పు, బల్ల కొద్ది చెప్పు.
మణికంఠ, వీడు కోర్టులోనే కాదు ఆసుపత్రిలో కూడా పనికిరాడు.
ఒరే కప్ప, సూర్యోదయం కాకముందే ఓంప్రదంగా ఎవరు తలుపు తడుతున్నారా?
అమ్మది లెక్క.
Good morning duplicate doctor Gopalakrishna గారు.
చెయ్యి కల్దివే కల్దివే, పెద్ద చిన్న లేదు. ఒరే, ఇది గబుక్కును దొరికింది, నటుక్కును పట్టుకో, రెండు కుమ్మురు కసాకసా కుమ్మేద్దాం.
ఏని
ఏ డింగ్రీ, నా మీద ఏమాత్రం అటాక్ జరిగినా దానికి బాధ్యులు మీరేనని లెటర్ రాసి ముసలాయన జేబులో పెట్టొచ్చాను.
అంత పని చేసావా?
యా,
ఒరే రమేష, వద్దులే, ఆడపిల్ల కదా వదిలేద్దాం.
భయ్యా సర్లే.
మొత్తానికి ఇంటర్నేషనల్ కేడీలు అనిపించారు. ఇన్నాళ్ళు ఇద్దరూ కలిసి ఒక్కడిగా నాటకం ఆడారు. బంధువులు వచ్చేసరికి మీ నాటకం బయటపడుతుంది అనుకున్నాను, కానీ వెంటనే డాక్టర్ గోపాలకృష్ణ అవతారం ఎత్తావు. వా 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 వా.
మరేమనుకున్నావే, నీది చిడత పిక్కల బుర్ర అయితే మాది అడ్డతీగల బుర్ర.
సరే సరే, త్వరగా లేచి పళ్ళు తోకొని ఈ కొత్త బట్టలేసుకొని రెడీ అవ్వండి.
ఏంటే బలిచ్చే ముందు మేకపోతుని రెడీ చేసినట్టు చేస్తున్నావు?
ఈ రోజు కృష్ణాష్టమి, వచ్చి పూజలు మొదలెట్టండి.
ఈ ముసలోళ్ళకు వేరే పని లేదా?
ఇలా సొమ్మంతా పండగలకి పబ్బాలకి ఖర్చు చేస్తే చివరకు మాకు మిగిలేది
టిర్రే టిర్రే,
తిర్యో బుర్యో, ఈ రోజు మిమ్మల్ని ఇరికించి ఎర్రగా తీస్తాను. రండి.
ఎక్కడే మమ్మల్ని ఎరగదీసేది?
తాతయ్య గారు!
బందర్లో బొట్లు అమ్ముకునే ఫేసు నువ్వు.
Shut up dog doctor pepper Amazon Doctor.
ఖమోష్! అత్తల పిత్తల గుత్తల చిత్తల రత్తల పిత్తల జమాల్ ఎలా ఇచ్చారా పింగిడి?
శభాష్. దాని ఫేస్ చూస్తాంటే తెలియట్లే గడిపిడి.
ఇక్కడ కాదు, అక్కడుంది నీకు పుత్తడి.
ఆహా పోవే ఎత్తడే. భయ్యా ఇది పెద్ద కంచు, దీని విషయంలో చాలా జాగ్రత్తగా కేర్లెస్ గా ఉండాలి.
కరెక్ట్ కరెక్ట్, లేకపోతే చెడ్డీలో బాంబు పెడుతుంది, ఆ తర్వాత మన కరెంటు ఫెయిల్యూర్ అయిపోతుంది.
ఈ రోజే నిజమైన పండగ డాక్టర్ గారు. సమయానికొచ్చి మా బుజ్జిని కాపాడారు. కృష్ణాష్టమి రోజున నిజమైన గోపాలకృష్ణుడిలా మీరు మా ఇంట్లో అడుగుపెట్టారు. ఇదంతా ఆ కృష్ణయ్యలేలే.
ఆ విగ్రహంలో ఉన్న గొప్పతనమే అది. బందిపోటు దొంగలైనా భక్త తుకారాలా మారిపోతారు. బందిపోటు దాకా ఎందుకు, నువ్వే మారిపోలా?
ఆంటీ, ఈ కృష్ణుడి విగ్రహం మీరే చేయించారా?
లేదు డాక్టర్ గారు, 300 ఏళ్ల నాటి పంచలోహ విగ్రహం ఇది.
అవునా?
మా ఆస్తులన్నీ పంచుకొని ఈ బంధువులు మమ్మల్ని వదిలి వెళ్ళినా మాకు తోడుగా ఉంది ఈ కృష్ణుడే డాక్టర్ గారు.
భయ్యా దీని రేట్ ఎంతో కనుక్కోబయ్యా, కనుక్కోబయ్యా.
నాన్నమ్మా, ఈ కృష్ణుడి విగ్రహం 1,00,000 రూపాయల దాకా ఉంటుందా?
1,00,000 రూపాయలేంటి బుజ్జి, 40 లక్షల దాకా ఉంటుంది.
ఈ విగ్రహం ఒకటి చాలు, మన దరిద్రం మొత్తం తీరిపోతుంది.
ఒరే నీచుడా, నీ చలని చూపు ఆ దేవుడి మీద కూడా పడిందా?
అమ్మమ్మ, చిన్నప్పుడు బుజ్జికి మంచి మంచి పాటలు నేర్పేదానివట కదా?
అవునమ్మా, పాట నేర్పకపోతే నిద్రపోయేవాడే కాదు.
ఏది పండగ కదా, ఆనాటి పాట ఈనాడు పాడి అందర్నీ అలరించమని చెప్పవా?
బుజ్జి, కోడలు ముచ్చట పడుతోంది, కృష్ణుడి మీద ఒక పాట పాడు నాన్నా.
అలాగే నాయనమ్మ, ముందు నువ్వు మొదలెట్టు, ఆ తర్వాత.